praja pilupu న్యూస్కి స్వాగతం. వికారాబాద్ పట్టణంలోని ఐటీఐ కళాశాల ప్రాంగణంలో ఉన్న హనుమాన్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. హిందూ సంఘాల నాయకులు అక్కడికి చేరుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ అలంపల్లి వికారాబాద్ ప్రధాన రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆలయ పరిసరాలను పరిశీలించి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.
We want justice. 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 జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
తీవ్రంగా ఖండిస్తున్నాం హిందూ సంఘాల తరపున. ఈ దాడి చేసిన వారిని వెంటనే పోలీస్ సిబ్బంది వారు అరెస్ట్ చేసి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పోలీస్ సిబ్బంది వారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలకు పాల్పడకుండా పోలీస్ సిబ్బంది వారిని వీరిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా హిందూ వ్యతిరేక శక్తులకు మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. మేము సహనం ఉన్నంత వరకే మా హిందువుల సహనాన్ని చూస్తున్నారు. ఒకవేళ మా హిందువుల సహనం కోల్పోతే ఏం చూస్తారు, ఏం చేస్తామనేది మీరు త్వరలో చూస్తారు. ఎందుకంటే తప్పకుండా దాడికి ప్రతిచర్య ఉంటది. ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేతే హమ్ లోగా. మేము కూడా భయపడేదేం లేదు. ఒకవేళ ఇటువంటి కవ్వింపు చర్యలకు ఎవరు పాల్పడ్డా కూడా మానుకోండి అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మరొకసారి పోలీసు వారిని వీరిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఇటువంటి దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే గుర్తించి 24 గంటల లోపల వాళ్ళని అరెస్ట్ చేసి వారికి శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి మేము పోలీసు సిబ్బంది వారిని కోరుతా ఉన్నాం.
ఈరోజు ఐటీఐ కాలేజీ ఆవరణలో ఉన్నటువంటి హనుమాన్ మందిర్లోని విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు అనేది అందరు కూడా మనం ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు రాత్రి నేను అనుకుంటా ఈ మిడ్ నైట్లో జరిగింది. ఇక్కడ విగ్రహాన్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. దానికి కాలనీవాసులు అందరు కూడా ఇక్కడ వచ్చేసి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంతో అందరు కూడా ఇక్కడ కాలనీ వాసులు కానివ్వండి, ఇక్కడ సానంద్ రెడ్డి, హిందూ బంధువులందరూ, ప్రశాంత్ గారు కానివ్వండి, మా మోహన్ రెడ్డి గారు కానివ్వండి, శ్రీకాంత్ గారు కానివ్వండి, అందరు కూడా ఇక్కడ విచ్చేసి మన శ్రీదేవి మేడం, మాజీ కౌన్సిలర్ మేడం గారు కానివ్వండి, హిందూ బంధువులకు అందరు కూడా ఇక్కడ రావడం జరిగింది.
వచ్చిన తర్వాత మేము సిఐ గారికి ఇక్కడ జరిగినటువంటి సమాచారాన్ని చేసిన వెంటనే సిఐ గారు ఇక్కడికి వచ్చి పోలీసు బృందంతో ఇక్కడ రావడం జరిగింది. దానితోటి ఇక్కడ జరిగిన విషయాలు అందరినీ తెలుసుకుంటే వాస్తవం కూడా ఎవరో ఈ దుర్మార్గమైన చర్య ఇది. ఎందుకంటే ఒక హనుమాన్ మందిరం లోపల చొరబడి హనుమంతు విగ్రహం ధ్వంసం చేయడం అనేది ఇది మూర్ఖులతోటి, మానవత్వం ఉన్న ఏ మనిషి కాదు, మూర్ఖులు చేసేయాల్సిన పని. కాబట్టి ఖచ్చితంగా దీని మీద సిఐ గారికి ఒకటే చెప్తున్నాం, దీని మీద త్వరితంగా అత్యంత తొందరగా కూడా దీన్ని విచారణ చేపట్టి దోషులు ఎవరైనా కానీ వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సమావేశం వీళ్ళందరి తరఫున, ఈ కాలనీ వాసుల తరఫున, కాలనీ కౌన్సిలర్ తరఫున, మాజీ కౌన్సిలర్ తరఫున కూడా నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి నేను ఒకటే విన్నవిస్తున్నా, అందరూ కూడా సంయమనం పాటించుకుంటూ నిజంగా ఇది ఏది ఎక్కడ ఏ తప్పు జరిగినా సిఐ గారు ఖచ్చితంగా దీన్ని బయటికి తీసి దోషులను వెంటనే శిక్షించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్. స్థానిక కూరగాయల మార్కెట్ పక్కన ఉన్నటువంటి ఐటీఐలో పురాతనమైనటువంటి, అంటే ఐటీఐ కూడా స్థాపించక ముందు ఉన్నటువంటి హనుమాన్ మందిరం ఇక్కడ ఉన్నది. ఈ హనుమాన్ మందిరంలో అనేక సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా ఇక్కడ ఆ హనుమంతుని యొక్క విగ్రహాన్ని పూజిస్తూ ఇక్కడ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సుభాష్ నగర్ కాలనీ వాసులందరికీ కూడా దాని విషయం తెలుసు. ఈ యొక్క మందిరాన్ని డెవలప్ చేద్దామంటే ముందల్నే రాగి చెట్టు ఉండడం వల్ల వీళ్ళు దాన్ని డెవలప్ చేయడానికి ఇంకా కొంత ఆలస్యమైంది. లేకపోతే దానికి అన్ని రకాలుగా, అంటే తాళం వేయడానికి కానీ లేకుంటే మిగతా గుడి బందోబస్తు కానీ చేసేటి వాళ్ళే. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాగి చెట్టు ఉన్నటువంటి స్థల యొక్క ప్రభావం వల్ల ఇక్కడ డెవలప్మెంట్ చేయలేకపోయినరు. కానీ వికారాబాద్లో ఏదైతే ప్రశాంత వాతావరణం ఉన్నదో ఈ వాతావరణాన్ని చెడగొట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ హనుమాన్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి సంగతి మనము ఇక్కడ చూసినాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ వాతావరణాన్ని చెడగొట్టే వారిపైన వెంటనే కఠినమైనటువంటి శిక్షలు వేయాలి, వారిని పట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఒక సీసీ కెమెరా కూడా ఉన్నది. మెయిన్ రోడ్ వైపు నుంచి వస్తే కూడా, మెయిన్ రోడ్ వైపు నుంచి వస్తున్నప్పుడు అర్ధరాత్రి కొంతమంది వస్తారు కాబట్టి అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ సీసీ కెమెరాలను కూడా వెంటనే పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా. దొరికిన తర్వాత వాళ్ళకి మతి స్థిమితం లేదనేటువంటి సమాధానం మాత్రం రావద్దని చెప్పేసి హిందూ యొక్క బంధువుల తరపున నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్.
హిందువుల దేవాలయాలపై అందరూ కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది కాబట్టి కఠినమైన చర్యలు తీసుకున్నచో ఇంకొకసారి దీనికి అవకాశం రాకుండా ఉంటుంది. కాబట్టి హిందువులందరం కూడా ఏకమై ఇలాంటి చర్యలు మరి ఒకసారి జరగకుండా ప్రశాంత్ గారు అన్నట్టు కూడా మనం అందరం కూడా ధర్నా, ర్యాలీలు ఈ విధంగా చేయడం ఎన్నో విధాలుగా చేస్తున్నా కూడా ఇంకా కూడా ఈ విధంగా జరుగుతున్నాయి. కాబట్టి సిఐ గారిని విన్నవించుకుంటున్నాము కాలనీవాసుల తరపు నుంచి, కంపల్సరీ కూడా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని విన్నవించుకుంటున్నాము. Thank you.